శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డీఎస్పి కార్యాలయం అందు కావలి డీఎస్పి శ్రీధర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు పై మీడియా సమావేశంలో డిఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ ఇటీవల కాలంలో మనీ స్కీమ్ కేసులో ప్రధాన ముద్దాయిలుగా షేక్ మహబూబ్ సుభానీ తండ్రి జాన్ మహమ్మద్ వయసు యాభై మూడు సంవత్సరాలు రెండవ ముద్దాయిగా ఎల్లసిరి బ్రహ్మానందం తండ్రి బలరామయ్య ఇద్దరు ముద్దాయిలను నేడు అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరుస్తున్నట్లు కావలి డిఎస్పీ శ్రీధర్ తెలిపారు పై మీడియా సమావేశంలో కావలి రూరల్ సిఐ రాజేశ్వరరావు టూ టౌన్ సిఐ గిరిబాబు పాల్గొన్నారు చలం చెర్ల అనిల్ నాలుగో పేరు పిల్లి సామ్రాజు జోంగిఛో ఐదో పేరు యాలశిరి బ్రహ్మానందం ఆరో పేరు బోనె కిరణ్ ఏడు యాలశిరి ఆదినారాయణ ఎనిమిది తలపల శివశంకర్ తొమ్మిది అద్దూరు సీనయ్య పది చౌటూరి అశోక్ పదకొండు నిమ్మగడ్డ రామ్ రాబర్ట్ రహీం పన్నెండు కాకాని ప్రశాంతి పదమూడు వట్టికాల ప్రశాంతి పద్నాలుగు పుట్టి శివార్జున పదిహేను కశెట్టి పుష్పలత పదహారు జ్యోతి శ్రవంతి పదిహేడు గొల్లమూరి ఎంప్లాయీస్ కానీ లేకపోతే ఎంప్లాయీస్లో నెల్లూరు జిల్లా కావలి టౌన్ పరిధిలో అనంత అసోసియేట్స్ అనేవాళ్ళు పదిహేడు మంది సభ్యులుగా చేరి ఒక ఫైనాన్షియల్ షేర్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ అని ఉద్దనూరులో ఉసనూరులో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో స్థాపించారు సేమ్ ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్ అని కూడా స్టాక్ బ్రో స్టాక్ బ్రోకింగ్ అని చెప్పేసి ఈ రెండు పేర్లతో కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ముసనూర్లో స్థాపించడం జరిగింది దీనికి ముఖ్య సూత్రధారి షేక్ మహబూబ్ సుబాని తండ్రి జాన్ మహమ్మద్ వయసు యాభై మూడు సంవత్సరాలు ముస్లిం బాలాయ్యనగర్ ముసనూర్ గ్రామం ఇతనితో పాటు ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్కి ఎల్లసిటి బ్రహ్మానందం తండ్రి బలరామయ్య వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు ముసునూరు కావెలమండలం వీళ్ళిద్దరూ కలిసి స్థాపించడం జరిగింది ఈ స్టాక్ ట్రేడింగ్ ముసుగులో స్టాక్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఆ ముసుగులో వీళ్ళు ప్రజల నుంచి డబ్బులు అక్రమంగా డిపాజిట్స్ వసూలు చేసి ఎక్కువ అధిక వడ్డీలు ఇస్తామని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా పది రూపాయల వడ్డీ పన్నెండు రూపాయల వడ్డీ ఎట్లా కొట్టి అట్లా వడ్డీలు ఇస్తామని చెప్పేసి పెట్టి డబ్బుల్ని వసూలు చేయడం జరిగింది ఈ క్రమంలో మేము ఇంటర్ఫియర్ చేసి అసలు ఏంది ఏం జరుగుతుంది అన్నప్పుడు అతను క్లోజ్ చేసుకునేసి వెళ్ళిపోవడం జరిగింది ఆఫీస్ క్లోజ్ చేసుకునేసి తర్వాత మాకు కంప్లైంట్ రావడం జరిగింది కంప్లైంట్ మందా ప్రభాకర్ సన్న పాలకోటయ్య ముప్పై నాలుగు సంవత్సరం ఉన్న కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇది క్రైమ్ నెంబరు ట్వంటీ బార్ ట్వంటీ ఫైవ్ అంటే సెక్షన్ వన్ ట్వంటీ బి ఫోర్ ట్వంటీ ఫోర్ నాట్ సిక్స్ ఐపీసీ రెడ్ విత్ థర్టీ ఫోర్ ఐపీసీ అండ్ సెక్షన్ ఫైవ్ ఆఫ్ ఏపీ ప్రొటెక్షన్ ఆఫ్ డిపాజిటర్స్ ఫైనాన్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ నైన్ ఆఫ్ కావాలి రోడ్ ప్లేస్గా రిజిస్టర్ చేయడం జరిగింది రిజిస్టర్ చేసిన తర్వాత వీళ్ళ గురించి విచారించడం జరిగింది వీళ్ళు రెండు వేల పద్నాలుగులో ఈ షేక్ మహబూబ్ సుబాని మీద కాకినాడ పోలీస్ స్టేషన్లో కూడా సేమ్ ఇలాంటి కేసు ఒకటి కోట్లలో డిపాజిట్లు సేకరించి ఇలాంటి కేసు ఒకటి రిజిస్టర్ అయినట్టుగా తెలిసింది అక్కడ అరెస్ట్ కాకుండా తప్పించుకొని తెలిపి అదే రకంగా తెలంగాణ రాష్ట్రం మక్తలనే పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై ఒకటిలో సేమ్ ఇలాగే క్రోడ్స్ ఆఫ్ రూపీస్ కలెక్ట్ చేసేసి అక్కడ కూడా అరెస్ట్ కాకుండా తర్వాత మరికల్ అనే ఇంకో పోలీస్ స్టేషన్ తెలంగాణలో ఈ రెండు ఈ రెండు చోట్ల కూడా కేసులు రిజిస్టర్ అయినాయి ఈ మూడు మూడు చోట్ల కూడా ఎక్కడ కూడా అరెస్ట్ కాకుండా తప్పించుకొని తిరుగుతున్నారు ఇదంతా కూడా మేము చరిత్ర సేకరించడం జరిగింది ఈ కేసులో విచారణ జరిపి వీళ్ళు పదిహేడు మంది అనంతార్ధ అసోసియేట్స్ వాళ్ళకి సంబంధించిన లావాదేవీలు వాళ్ళ బ్యాంకు స్టేట్మెంట్స్ తర్వాత ఈతని పేరుతో ఉండే అమౌంట్స్ ఇవన్నీ కూడా ఐదు కోట్ల ముప్పై లక్షల తొంభై రెండు వేల నూట ఇరవై రూపాయలు బ్యాంకులో ఉండే అమౌంట్ సీజ్ చేయడం జరిగింది తర్వాత ప్రాపర్టీస్ కొన్ని ఉన్నాడు ఇతను ఈ డబ్బులతోనే ప్రాపర్టీస్ కొన్నట్టుగా మాకు తెలిసింది ఐదు కోట్ల డెబ్భై నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఇతని పేరు వీళ్ళ ఫ్యామిలీ పేరుతో పిల్లల పేరుతోను వీళ్ళందరి పేరుతో కూడా ప్రాపర్టీస్ కొని ఉన్నాడు అవి కూడా గవర్నమెంట్కి సీజ్ చేసి సీజ్ చేయడం జరిగింది తర్వాత క్యాష్ బ్రహ్మానందం అనే వాళ్ళ ఇంట్లో క్యాష్ మా క్యాష్ రూపంలో ఇరవై ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది తర్వాత శాంసంగ్ మొబైల్స్ రెండు ఒక డె డెల్ ల్యాప్టాప్ ఇవన్నీ కూడా సీజ్ చేసాము టోటల్గా ఇంతవరకు నూట యాభై కంప్లైంట్స్ వచ్చారు మా దగ్గరికి వాళ్ళంతా కూడా స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నాము ప్రస్తుతానికి ఇప్పటికి వరకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇతను వసూలు చేసినట్టుగా తెలుస్తుంది ఇంకా కూడా వస్తున్నారు వాళ్ళందరి స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేస్తాము ఈ కేసులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది ఆల్రెడీ కొంతమంది సస్పెన్షన్లు కూడా జరిగి చేయడం జరిగింది ఈ వివరాలు మీకు తెలియజేస్తుంది